శ్రీమాత్రే నమః. శ్రీ లక్ష్మీ గణపతయే నమః. శ్రీ మందా జహంగీర్ గారు మరియు వారి ధర్మపత్ని అయిన శ్రీమతి మందా వీణా దంపతులు దేవుని పూజ అన్న మాట చెవిలో పడితే చాలు తమ వంతు సహాయ సహకారాలు అందించుటకు ఎల్లప్పుడూ ప్రథమ వరుసలో నిలిచే పుణ్య దంపతులు. వీరు మరియు వీరి సంతానమైన చిరంజీవి శశి శరణ్, చిరంజీవి నీల్ గిరీవ్ నిధీర్ శ్రీ భూలక్ష్మమ్మ పీఠంలో ప్రతిష్ఠించుటకు శ్రీ సూర్యుని విగ్రహానికై అక్షరాల ముప్పై ఐదు వేల నూట పదహారులు మరియు మందిర నిర్మాణ నిమిత్తమై ఇరవై మూడు వేల రూపాయలను దానం చేశారు, దానం ప్రకటించారు.
దానం ప్రకటించారు. వీరికి వీరి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు సిద్ధించాలని అమ్మవారిని ప్రార్థిద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సమ్మంగళాని భవంతు. తదాస్తు.